ఇవాళ నరేంద్ర మోడీ గారు ఉత్తగానే బాయ్ బాయ్ చెప్తే లీడర్ కాలే. నాకు తెలిసి ఐదేళ్లకే ఒక ఎమ్మెల్యే మీద వ్యతిరేకత వస్తుంది, ఐదేళ్లకే ఒక ఎంపీ మీద వ్యతిరేకత వస్తుంది, ఐదేళ్లకే ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. తెలంగాణ గాంధీగా ఉండాలని చెప్పే కేసీఆర్ పదేళ్లకే కథమైపోయిండు. అది ఉంటుందో లేదో తెలియని పరిస్థితి వచ్చింది. నేను అలా ఉన్న బిడ్డను కాబట్టి చెప్తున్నా. మేము అనుకున్నాం నిజమే, తెలంగాణ ఉద్యమ సాధకుడుగా ఆశయాన్ని సాధించిన బిడ్డగా ఉంటాడనుకున్నాం. కానీ ఆయన మాటలో చెప్పాలంటే ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. వచ్చేదాకా నా కుటుంబమే తెలంగాణ అని చెప్పిండు. నా బిడ్డ అమెరికాలో ఉంటది, నా కొడుకు అమెరికాలో ఉంటాడు, నేను నా వైఫ్ మాత్రమే ఉంటా అని చెప్పిండు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరున్నారు? ఎవరున్నారు? కొడుకు, అల్లుడు, సటకుని కొడుకు, కూతురు, వాళ్ళ చుట్టాలు తప్ప ఎవరు లేరు. ప్రజాక్షేత్రం ఉండే కేసీఆర్ ఇనుప కంచెలు పెట్టుకున్నాడు, ఇనుప కంచెలు పెట్టుకున్నాడు, ప్రజలకు దూరం అయిపోయిండు. తెలంగాణ ప్రజలు ఏం కోరుకున్నారు? ఏ ఆత్మగౌరవం కోసం కొట్లాడిందో తెలంగాణ, ఆ ఆత్మగౌరవాన్ని మట్ల కలిపిండని చెప్పి భావించలు కాబట్టే ఇవాళ బండకేసి కొడితే ఎక్కడికి పోయిండు? ఎక్కడికి పోయిండు? ఏ మోడీ గారిని తిట్టిండో, ఏ మోడీ గారిని తిట్టిండో గా మనుషులే ఇవాళ ఏమంటారు? పోదాం ఢిల్లీకి అంటారు. కానీ కానీ ఐదేళ్ల తర్వాత రెండు వందల డెబ్బై మూడు సీట్లున్న నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మూడు వందల మూడు సీట్లు గెలుచుకొని ఈ శకం మోడీ గారి శకం అని చెప్పి ప్రకటించింది భారత జాతి. మూడు వందల మూడు సీట్లు.